నమస్తే, welcome to Janata TV news. Medchal నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి ఏజెంట్ల సమావేశం ఈరోజు పోచారం మున్సిపల్ అన్నోజిగూడలోని ఎస్పీఆర్ గార్డెన్స్ నందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో malkajgiri parliament AICC observer, Tamil Nadu రాష్ట్ర కరూర్ ఎంపీ జ్యోతి మణి, మేడ్చల్ malkajgiri జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పోలింగ్ బూత్ ఏజెంట్లే కాంగ్రెస్ పార్టీ విధానాలను, ప్రభుత్వ పథకాలను ఓటర్లకు వివరించి వారిని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించే వారధులుగా పనిచేయాలని, రానున్న 5 రోజులు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సైనికుని వలె పనిచేయాలని, మీకందరికీ నాయకులమైన మేము అండదండగా ఉంటామని, అందరం కష్టపడి పనిచేసి పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిద్దామని కోరారు.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత సోదరుడు బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మన ఈ కార్యక్రమానికి మనకు ఒక అబ్జర్వర్గా తమిళనాడు నుంచి ఎంపీగా, ఇప్పుడు ఎంపీ, మళ్ళీ ఇప్పుడు మనం కాంటాక్ట్ చేసినటువంటి ఎంపీ, ఆమె ఎలక్షన్స్ అయిపోయినాయి. సోదరిమణి జ్యోతిమణి గారు, అన్న సుధీర్రెడ్డి అన్న గారు, జంగా యాదవ్ గారు, నక్క ప్రభాకర్ గారు, కిషోర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సుశాంత్ గారు, అదేవిధంగా సరిత గారు, ముందర కూర్చున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ, మనం రోజు మీటింగులు పెట్టుకుంటూనే ఉన్నాం, ఇది నడుస్తూనే ఉంది, ఇక డిస్టర్బెన్స్ లేదు. ఇది లాస్ట్, ఇక మనము గెలిచినాకనే కలిసేది. మీరు కింద గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి. ఎందుకంటే అందరూ కూడా నాతో మాట్లాడారు, చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, మన క్యాన్వాసింగ్ కూడా పోతలేదు. కానీ మేడం వచ్చింది చాలా సీరియస్, ఎందుకంటే కింది స్థాయికి మనకు క్యాన్వాసింగ్ వెళ్ళాలనే ఉద్దేశంతో మేడం వచ్చింది. మేడం చాలా రాహుల్ గాంధీ గారికి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి, మన రేవంత్ అన్నకు మంచి స్నేహితురాలు కూడా ఎందులో పార్లమెంట్లో. మీకు ఒకటే నేను చెప్పేది, 2 నిమిషాలు మాట్లాడితే ఎక్కువ మాట్లాడకుండా. ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఉన్నప్పుడు మన బూత్ లెవెల్లో ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి లీడర్లకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ఎట్లాగూ చదువుకున్నటువంటి వాళ్ళ మీద మనం ఏం మాట్లాడలేము. వాళ్ళు కూడా చెప్పొచ్చు కాలనీలలో మనం పోయి ఏం చెప్పాలంటే, మనం బస్తీలకి వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక 2 నిమిషాలు టైం ఇచ్చి చెప్పాలి, ప్రభుత్వం మాది ఉంది, మీరు ప్రభుత్వం మాదినప్పుడు వేరేళ్ళ కోట్లేస్తే మేము పనిచేయడం కష్టమవుతుంది. మన ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పిండ్రు, ఏ ఏ బూతులల్లో మెజార్టీ వస్తుందో ఆ మెజార్టీ వచ్చినటువంటి బూతులలో మీ వెల్ఫేర్స్ అన్నీ కూడా అందుతాయి. మీకు 5 లక్షల రూపాయలు ఇంటికి కావచ్చు, మీకు పెన్షన్లు కావచ్చు, మీకు 2,000 రూపాయలు, 2,500 రూపాయలు మహిళలకు కావచ్చు. ఈ విధంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ ఎలక్షన్ల మీదనే ఆధారపడిందని మనం గ్రౌండ్ లెవెల్లో చెప్పాల్సిన బాధ్యత ఉంది. నిజంగా కూడా ఏంటంటే మనము అది చెప్పకపోతే కూడా వాళ్ళకి అర్థం కాదు. మనం అది చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ప్రభుత్వం మనది ఉంది కాబట్టి డెఫినెట్గా ఆ బూతుల మెజార్టీ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మనల్ని నిలదీసేటువంటి అధికారం ఉంటుంది వాళ్ళకి. మనకు కూడా భయం అవుతుంది, అరే చేపియాలి కదా అని. కాబట్టి బూత్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 2 నిమిషాలు టైం తీసుకొని వాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. ఖచ్చితంగా కూడా చేసి చూపిస్తాం మనం. కానీ ఈ ఎన్నిక కూడా ఏ ఏ బూతులలో ఎక్కడెక్కడ పనిచేస్తున్నారో కార్యకర్తలు, ఎవరైతే ఖచ్చితంగా పనిచేసేటువంటి కార్యకర్తలు, పార్టీకి ఏదో చేస్తున్నాము, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, ముఖ్యమంత్రి గారి కోసమే చేస్తున్నట్టు కాదు. రాబోయేటువంటి ఎన్నికలు మీ స్థానిక సంస్థల ఎన్నికలే ఉన్నాయి ఈ ఎలక్షన్ల తర్వాత. ఆ ఎన్నికలలో కూడా మీరు గెలవాలనుకుంటే మీరు ఈ ప్రచారం చాలా ఇంపార్టెంట్, ఈ ఎన్నిక చాలా కీలకం మనకు. ప్రభుత్వం ఉండి కూడా సంక్షేమ కార్యక్రమాలు అన్ని ఇస్తేందుకు మనం రెడీ ఉండి కూడా ఆ బూతులలో ఆ డివిజన్లో మెజార్టీ తెచ్చుకోకపోతే ఇక మళ్ళీ ఇంకెప్పుడు మనం మెజార్టీ తెస్తాం, ఏ విధంగా మనం గెలుస్తామో ఒకసారి ఆలోచన చేయండి. ఇది చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఇంతో అంత తెలిపరులు, బస్తీలలో బతుకుతానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, కాలనీలలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు. ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ వైపు మొగ్గు చూపుతారు. కానీ అది చెప్పాల్సినటువంటి బాధ్యత మాత్రం మన మీద ఉంటుంది. మీరు ఇదే మీకు చెప్పేది, ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. ఖచ్చితంగా అందరు పనిచేస్తారు. ఈసారి మేడ్చల్లో జంగ యాదవ్ గారు కానీ, సుధీరన్న కానీ, నేను కానీ, నక్క ప్రభాకర్ కానీ నియోజకవర్గ స్థాయిలో లీడర్లు అందరం కూడా జిల్లా స్థాయిలో ఉన్నాం కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి మాట ఇవ్వడం జరిగింది. జ్యోతిమణి గారికి కూడా మేము మాట ఇవ్వడం జరుగుతుంది. Madam, we will give you 50,000 majority minimum in this constituency madam. అందరు ఇస్తున్నారా? అందరు చేయలేపురు. మినిమం 50,000. ఓకేనా? రెడీయా? డెఫినెట్గా అందరు కూడా 50,000 మెజార్టీ ఇవ్వాలి. 4-5 రోజులు మనం ఇద్దరం కూడా పనిచేయాలి. ఓకే, జై Congress.
To all. I just like to brief you 2-3 things. One thing is, I know little bit about Malkajgiri Parliament for two reasons. Earlier 2018 Assembly election, I was one of the member in the screening committee. So I was the worked out the entire data for Telangana assemblies. Second, in the parliament, me and Revanji sit next to each other. Mine is smallest with 14 lakhs votes. This is like mini India with 38 lakhs votes. So we used to tease each other, so I know a little bit about the background of the constituency. The reason I've been brought because we are all just finished my election. I just wanted to go out for 10 days or something. But I've been called to Malkajgiri because CM thinks very emotionally with this constituency, because he thinks after he was unfairly defeated by BRS in Kodangal, it was Malkajgiri has given him a life. He became an MP, then PCC president, then CM. He made many promises when he contested election. That time there was no Congress government in either in Telangana or in center. So he couldn't do much, I couldn't fulfill his promise. Now he wanted to do this because he himself was CM. Whatever the promise he made in the past, he wanted to do all it all. So he thinks we at any cost must win Malkajgiri Parliament. He strongly feels we can win this constituency. I also feel we can win this constituency.
నాకు ఈ తెలంగాణతో 2018లోనే ఎన్నికల సందర్భంగా స్క్రీనింగ్ కమిటీకి మెంబర్గా వచ్చిన ఇక్కడ తెలంగాణ ముఖ చిత్రం మొత్తం కూడా 2018లోనే నాకు తెలుసు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ గురించి పూర్తిగా అర్థమైనటువంటి వ్యక్తిని. అదేవిధంగా నేను తమిళనాడులో పోటీ చేసినటువంటి పార్లమెంటు 14 లక్షల ఓట్లే, కానీ malkajgiri పార్లమెంట్ అనేది 38 లక్షల ఓట్లు, ఒక మినీ ఇండియాగా ఉన్నటువంటి పార్లమెంటు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్గా తీసుకున్నారు, మన ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్గా తీసుకున్నారు. తప్పకుండా మీరు గెలిపారని మేడం గారు కోరుతా ఉన్నారు.
So we have only 3 days left. So you have enough publicity material in hand to floor canvas. You have enough publicity material, pamphlet, sticker in hand, ask them.
మీకు పబ్లిసిటీ మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు వచ్చిందని జగన్ గారు చెప్పారు, మీ అందరు కూడా వచ్చింది కదా అని అడుగుతా ఉన్నారు. ఓకేనా?
You have stickers.
Stickers అండేసి అడుగుతుంది. అండేసారా?
You need more material, stickers are enough.
అందరి దగ్గర స్టిక్కర్స్ మరున్నాయి కదా, ఉన్నాయి కదా అందరి దగ్గర.
Second thing, 3 days we can canvass vehemently. But what I understood, when the guarantee card has been given, some of us not read the guarantee card front and back.
మీకు 3 రోజులు టైం ఉంది. గ్యారంటీ కార్డు ఏవైతే మీకు వచ్చినాయో ప్రతి గ్యారంటీ కార్డు కౌంటర్ ఫైల్ ఉంటుంది కదా, ప్రతి కౌంటర్ ఫైల్ కూడా అన్ని తీసుకొని రావాలి ప్రతి ఇంటి నుంచి.
There is a two guarantee. One is Telangana government when we give the guarantee in the election. Then second, AICC Congress Party guarantee. There is 3-4 guarantees we must tell people. One is every poor family getting 1 lakh rupees per year. That means 8,500 rupees per month. This is for poor families. Then Telangana government will give 2,500 rupees. So every poor household will get monthly 10,000 rupees.
మనము తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీలలో మనకు ఇప్పుడు కేంద్రం నుంచి మన రాహుల్ గాంధీ గారు పంపించినటువంటి 5 గ్యారంటీలలో ముఖ్యమైనది మహిళల కోసం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఏదైతే కేంద్రం నుంచి ప్రకటించారో మన రాష్ట్రం నుంచి కూడా 2,500 రూపాయలు కలుపుకుంటే నెలకు 11,000 రూపాయలు మనం నెలకు మహిళలకు ఇస్తున్నాం. అది ఖచ్చితంగా మహిళలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నెలకు 11,000 రూపాయలు ఇవ్వబోతున్నాం అనేది మహిళలకు చెప్పాలని కోరుతున్నాం.
Next is job. Modi ji said he will give 2 crore job every year. He would have given 20 crore jobs, but 20 crore jobs he lost. So Congress party come to power, we will give youth jobs.
Modi 10 సంవత్సరాల పాలనలో ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు. యువతను మోసం చేసిండు కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత యువత అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పాలని మీ అందరూ తెలియజేస్తా ఉన్నా.
Then we will give education loans for higher education. Whatever loans we already given will be waived off.
ఏదైతే ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో అవన్నింటినీ కూడా మాఫీ చేసి మళ్ళీ కొత్త లోన్లు ఇవ్వడం జరుగుతుంది.
50% central government job reserved for women. Every district there will be a free central government working women hostel.
Central government లో వచ్చేటువంటి అన్ని ఉద్యోగ అవకాశాలలో మహిళలకు 50% ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది.
Then there is a working.
ప్రతి జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటువంటి మహిళల కోసం ప్రభుత్వం పరంగా కేంద్ర ప్రభుత్వ పరంగా ఒక హాస్టల్ నిర్మాణం చేయడం జరుగుతుంది.
Then finally, price rise. We all know pulses, oil, gas, petrol, diesel, everything is high. Congress party come to power, cylinder will be 500 rupees to everyone. Rich people, poor people, middle class people, everybody will get cylinder 500 rupees, petrol 75 rupees, diesel 65 rupees. All other essential commodities will come down.
మనకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ఆయిల్ ధరలు, గ్యాస్ ధరలు అన్ని పెరగడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొత్తం భారతదేశ పరంగా ప్రతి ఒక్కరు కూడా 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డీజిల్ పెట్రోల్ ధరలను కూడా ఏ విధంగా అయితే ముందున్నారో 65 రూపాయలకే డీజిల్ పెట్రోల్ ధరలను కూడా తగ్గడం జరుగుతుంది.
Next month, by this date, by this time, Rahul Gandhi will be the Prime Minister. We will implement all the guarantees.
Rahul Gandhi గారు ప్రైమ్ మినిస్టర్ అయిన వెంటనే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది.
So these 5 guarantees of the Congress party should be tell people in next 3 days. Second thing, to the polling percentage of the Congress votes.
మనము ఈ మూడే రోజులు ఉంది, ప్రజల దగ్గరకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. సోషల్ మీడియా ద్వారా కానీ అన్ని కూడా మనం అన్ని వాడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మన యొక్క స్కీమ్ అని ఈ 3 రోజుల్లోనే చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
Generally, this constituency has 50% polling. This time big problem, 3 continuously 3 holidays, 3 days holidays, then fourth day we are going for a poll. So it's even more difficult. So what we can do, we will give this time 3 set of voter list instead of 2 sets. <coughs> One set will be in the table, 2 set will be in the polling agents. 1 o'clock, one set of marked voter list should be sent to table, then you use the new one. Who are all not polled, our Congress party voter, we should get them for voting.
మనకు ఎప్పుడు కూడా 50% ఓట్లే పోలవుతున్నాయి. పోలింగ్ శాతం పెంచాలంటే మనము 2, 3, 3 సెట్ల ఓటర్ లిస్ట్ ఇస్తున్నాము. ఒక సెట్ ఓటర్ లిస్ట్ ఏమో లోపల ఏజెంట్ దగ్గర ఉంటుంది, ఒకటి బయట టేబుల్ మీద ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత ఈ ఓటర్ లిస్ట్ బయట ఉన్న దాన్ని లోపలికి పంపించి లోపల టిక్ చేసుకొని ఎంత పోలైందో ఆ ఓటర్ లిస్ట్ బయట తెప్పించుకొని ఆ ఏ ఏ బూత్ల ఓట్లు వేయలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చి ఓటు వేయించుకుంటే 70-70% పోలవుతుంది. ఆ పోలయ్యేటువంటి 20-20% ఆ ఓట్లు మనే ఉంటాయి. డెఫినెట్గా ఇది చేస్తే పోలింగ్ శాతం పెరుగుతుంది. పెరిగిన పోలింగ్ శాతం అంతా కూడా కాంగ్రెస్.